అందరికీ నమస్కారం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ మీనా ఇరవై ఒకటవ భాగం. రచన యద్దనపూడి సులోచన రాణి గారు. నాకెంతో ఇష్టం ఏర్పడిన ఈ కుటుంబానికి నా మూలంగా ఏదో రకంగా ఉపకారం జరగాలి అనే తహతహను నేను ఆపుకోలేకుండా ఉన్నాను. కృష్ణ ఇప్పుడు నాతో మాట్లాడే తీరును చూస్తే నేను కోరుకున్న పని సులభం కావచ్చు అనే ఆశ కలగసాగింది. లైట్లు పోయాయి. మళ్ళీ సినిమా మొదలైన తర్వాత వచ్చాడు అతను. లైట్లు వెలిగినప్పుడు అతను కావాలని లేచి వెళ్ళిపోయి ఉంటాడని అనిపించసాగింది నాకు. వచ్చి నా పక్కన కూర్చుంటూ, చెప్పాల్సిన ముఖ్యమైన సంగతులు అయిపోయాయా, ఇంకా ఉన్నాయా అన్నాడు. ఇంకొక రెండున్నాయి. త్వరగా చెప్పు మరి. ముందు ఇది చెప్పు, నేను ఇలా చనువుగా మాట్లాడానని ఏమనుకోవు కదా. కృష్ణ నా వైపు తిరిగాడు. నువ్వు చాలా చిత్రమైన మనిషివి. నేనేమనుకుంటాను? అనుకునేందుకు అసలు ఇందులో ఏముంది? రక్షించావు, గుండెల నిండా గాలి పీల్చుకుంటూ అన్నాను. అతను నా వంక ఇంకా పరీక్షగా చూశాడు. నిజంగా నువ్వేదైనా ప్రమాదంలో ఇరుక్కునుంటే నిన్ను రక్షించాలని నాకు చాలా ఉంది అన్నాడు. Thanks. నాకు ప్రమాదం లాంటిది వస్తే ముందుగా నీ దగ్గరికే వస్తాను. చచ, ఊరికే అన్నాను. నీకు అలాంటివేమీ రాకూడదు. నువ్వెప్పుడు ఇలాగే నవ్వుతూ ఆనందంగా హాయిగా కొంటెగా రెచ్చగొడుతున్నట్టుగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను నేను. నేను అడగబోయే వాటిల్లో రెండో విషయం చెప్పమంటావా? రాజేశ్వరికి ఆ పెళ్ళి ఆఫ్ చేసేయి. కృష్ణ మెడ మీదేదో ఉన్నట్టే గోక్కున్నాడు. అతను నిటారుగా అవటం నేను గమనించకపోలేదు. ఆజ్ఞ అది? క్షణంసేపు ఆలోచించి కాదు, విన్నపమే అన్నాను. అయితే పర్వాలేదు, తోసిపుచ్చచ్చు. అతనితో పాటు నేను కూడా నవ్వాను. రాజు నీకు ఈ పెళ్లి చేసుకొని ఎదురు తిరిగితే ఏం చేస్తావు? సీరియస్గా అడిగాను. ఏం చేయాలో అప్పుడు ఆలోచిస్తాను. జరగని వాటిని జరుగుతాయేమోనని వాపోతూ కూర్చోవడం నాకు అలవాట్లేదు. నేనేమీ జవాబు చెప్పలేకపోయాను. నీ మూడో విషయం కూడా చెప్పేస్తే నా నోట్లోంచి మాట రాలేదు. చెప్పు మీనా, అనునయంగా అడిగాడు. నేను చెప్పిన దానికి తప్పకుండా ఒప్పుకుంటానని ముందు వాగ్దానం ఇవ్వాలి. విషయం తెలుసుకోకుండా వాగ్దానాలు ఇవ్వటం నాకు అలవాట్లేదే. అయితే అసలు నేను చెప్పనే చెప్పను. నా మీద అంత నమ్మకం లేదా? నా మీద అంత నమ్మకం ఉందో లేదో అతను కించిత్తు కూడా నాకు తెలియనివ్వలేదు. మనం ఇక వెళ్దామా అంటూ లేచాడు. నేను చేయబట్టి గట్టిగా లాగి కూర్చోబెట్టాను. అతను నా వైపు సీరియస్గా చూశాడు. రెట్టింపు సీరియస్గా చూశాను నేను. ఇద్దరం ఒకేసారి నవ్వాం. అతను చప్పున మా నవ్వు ఎవరికైనా వినిపించిందేమోనని చుట్టూ చూశాడు. సినిమాలో నాయకీ నాయకులు డ్యూయట్ పాడుతూ ఉండడంతో ఆ పాట శబ్దంలో వినిపించలేదు. అతను నవ్వుతూ అన్నాడు, లాభం లేదు, నీతో సీరియస్గా ఉండడం అనేది కుదరదు. దయవుంచి అదేమిటో చెప్పు. నాకు బాగుంటే తప్పకుండా నీ మాట శిరసా వహిస్తాను. నాకు ఆశాభంగం కలిగింది. నేను చెప్పేది నీ పొలం గురించి అన్నాను. పొలం గురించా? అవును, ఆ పొలం నువ్వే కొనేసుకో, డబ్బు నేను ఇస్తాను. నీ వీలు వెంబడి నాకు తీరుద్దు గాని ఆ పొలం అంటే నీకెంత ఇష్టమో నాకు తెలుసు. దాన్ని సుందరి పేరిట రిజిస్టర్ చేయటం నాకేమాత్రం ఇష్టం లేదు. అతను తెల్లబోయినట్టుగా, ఊహించని సంభాషణ ఎదురైనట్టుగా చకితుడైన ఆ వైపు చూడసాగాడు.
అతని చేతిని నా చేతుల్లోకి తీసుకుంటూ మృదువుగా అన్నాను, నీ స్వాభిమానం నాకు తెలియంది కాదు. నువ్వు ఈ విషయంలో ఏమాత్రం సంకోచించద్దు. నువ్వు డబ్బు అప్పు కోసం ప్రయత్నిస్తున్నావని ఎక్కడా దొరకలేదని నాన్నగారు నాకు చెప్పారు. ఆ అప్పేదో నా దగ్గరే తీసుకో, నీకు వీలైనప్పుడు మెల్లగా తీర్చేద్దు గాని. నా మాటలు పూర్తిగా విన్న అతను నా చేతుల్లో చేయి వదిలించుకోబోయాడు. కానీ నేను వదలలేదు. మొహం తిప్పుకుని సినిమా వైపు తదేకంగా చూడసాగాను. నేను చెప్పింది విన్నావా? విన్నాను. పోనీ ఈరోజు ఆగిపోయి ఆలోచించుకుని నాకే మాట రేపు చెప్పు. లేదు, ఈ రాత్రికి వెళ్ళిపోవాలి నేను. డబ్బు తీసుకోవడానికి ఒప్పుకున్నట్టేగా? ఎప్పుడు ఎక్కడ ఇవ్వమంటావో చెప్పు. మీనా, నీ సలహాకి సహృదయతకి నా మనఃపూర్వకమైన కృతజ్ఞతలు. నిజం చెప్పు, అలా అడగమని నిన్ను మామయ్య పంపించాడా? నాన్నగారికి తెలియనే తెలియదు. నా అంతటి నేనే వచ్చాను. అతను నా మాట నమ్మినట్టు కనిపించలేదు. ఇంకా వెళ్దామా అన్నాడు. నా మాటకు సమాధానం చెప్పవా? నిజంగా సమాధానం కావాలా? కావాలనే కదా ఇంత సంభాషణ. అయితే విను, నాకెక్కడా డబ్బు దొరకని పక్షంలో ఆ పొలం వదులుకోవటానికైనా ఇష్టపడతాను, కానీ నీ దగ్గర మాత్రం తీసుకోను. అతని స్వరం కరుకుగా నిశ్చలంగా పలుకుతున్న తీరును గమనిస్తే అతని అభిప్రాయం నుంచి మార్చడం కష్టమే అనిపించింది. విషయాన్ని సూటిగా నిర్మోహమాటంగా తేల్చి చెప్పేస్తున్నట్టుగా ఉంది అతని ధోరణి. నేను చెప్పినట్టుగా వినవా నువ్వు? నిష్ఠూరంగా అడిగాను. ఇంకేదైనా చెప్పు, శిరసా వహిస్తాను. ఇద్దరి మధ్య అంతవరకు సరదాగా సరసంగా ఉన్న వాతావరణం గంభీరంగా ముభావంగా అయిపోయింది. క్షణంసేపు ఇద్దరూ మౌనంగా ఎవరికి వారే సీరియస్గా పిక్చర్ వైపు చూస్తూ కూర్చుండిపోయాం. నాకెందుకో నేను పూర్తిగా ఓడిపోయినట్టుగా అనిపించసాగింది. కొద్దిసేపు అయిన తర్వాత నేనే అన్నాను. నా గొంతులో అడ్డుపడ్డట్టుగా వచ్చాయి మాటలు. నా మాట అంటే నీకు విలువుంటుందనే వెర్రి నమ్మకమే నన్ను ఇలా తీసుకొచ్చింది. నీ మాట మీద విలువ లేకపోతే నేను ప్రయాణం ఆపుకునేవాణ్ణి కాదు. ఈ సినిమా హాల్ దగ్గర ఇంతసేపు ఎదురు చూస్తూ నిలబడేవాణ్ణి కూడా కాదు. మరి డబ్బు నువ్వెందుకు తీసుకోవు? అసలు కారణం ఏమిటి? సూటిగా చెప్పు, రోషంగా అడిగాను. ఇప్పుడు కాదు, ఇంకెప్పుడైనా చెప్తాను. నువ్వు ఈ ప్రసక్తిగా మర్చిపోవాలి. వాడంత మొండివాణ్ణి నా జీవితంలో ఎక్కడా చూడలా. నాన్నగారి మాటలు గుర్తుకొచ్చాయి. వెంటనే నాకు ఇలా అనిపించింది, సారథికి నేను నిశ్చయం కాకపోతే నా మీద అమ్మ అన్ని ఆశలు పెట్టుకోకుండా ఉంటే ఈ పట్టున నేను ఇతని చేయి పట్టుకుని లాక్కెళ్ళి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుని ఉండేదాన్ని. పెళ్ళంటూ అయితే ఇక అతని ఇష్టం ఏముంది, అంతా నాదే. ఆ కుటుంబ శ్రేయస్సు కోసం నాన్నగారు నేను ఎంత ఆలోచిస్తున్నామో ఈ రాతి మనిషికి కించిత్ కూడా అర్థం కాదు. చివరికి ఇలా అన్నాను, సరే నేను చెప్పిన మాట వింటం లేదుగా, నా ఇష్టం వచ్చింది నేను చేస్తాను. ఏం చేస్తావు? కుతూహలంగా అడిగాడు. నీకు చెప్తానా ముందు? కోపంగా అన్నాను. నాకు తెలుసు.
ఏమిటి నీకు తెలిసింది? రెట్టిస్తున్నట్టుగా అడిగాను. జన్మలో మళ్ళీ నా మొహం చూడవు, మా గురించి వినవు, అంతేనా? చూస్తూ ఉండు, నీకే తెలుస్తుంది. నువ్వు కోపం వచ్చినప్పుడు ఎప్పుడైనా అద్దంలో చూసుకున్నావా? చాలా బాగుంటావు. Thanks, నీ కాంప్లిమెంట్ నాకేం అవసరం లేదు. సత్యభామ. అవునవును, కృష్ణుడి గదు పాపం అలుకు తీరుద్దు గాని. మాటలతో ఎందుకు ఇలా కవ్విస్తావు? హఠాత్తుగా తెర మీద జెండా ఎగురుతూ జనగణమన వినిపించింది. ఉలిక్కిపడి ఇద్దరం ఆశ్చర్యంగా మొహాలు చూసుకుని లేచి నిలబడ్డాం. సినిమా ఎప్పుడయిందో ఇద్దరం గుర్తించలేదు. అందరూ వెళ్ళిపోయే వరకు ఉండి ఆఖరిన బయటకు వచ్చాం. బయట ఆవరణలో ఖాళీ ట్యాక్సీ కనిపించింది. కృష్ణ కేక వేసి పిలిచి దగ్గరికి రాగానే డోరు తెరిచి పట్టుకున్నాడు. నేనే లోపల కూర్చున్నాను. మా సంభాషణ ముగింపు సరిగా లేకుండా మధ్యలోనే తెగిపోయినట్టుగా అయిపోయింది. ఎంతో ఉత్సాహంగా, ఆశతో, నమ్మకంగా వచ్చిన నాకు చాలా అసంతృప్తి, నిరాశగా ఉంది. అతను నా మాట వినలేదు. అతన్ని నేను ఒప్పించలేకపోయాను. నా అహంకారం దెబ్బతింది. నేను ఓడిపోయినట్టుగా అనిపించసాగింది. కృష్ణ డోరు వేసి దాని మీద చేతులు ఆనించి లోపలకు చూస్తూ అన్నాడు, చాలా thanks Meena. నేను ఈ ఊరు ఎన్నోసార్లు వచ్చాను, కానీ ఈసారి వచ్చినప్పుడు కలిగినంతటి అందమైన అనుభూతి ఇంత క్రితం ఎప్పుడూ జరగలేదు. నా ఈ అనుభవాలని స్పష్టంగా జన్మలో మర్చిపోలేను. రాజుకి ఏమైనా చెప్పాలా? అవసరం లేదు, నేను ఉత్తరం రాయగలను విసురుగా అన్నాను. అతను ఇంకొంచెం లోపల కొంగాడు. అతని కళ్ళు నా కళ్ళల్లోకి వెతికి చూస్తున్నట్టుగా చూశాయి. మృదు మధురమైన స్వరంతో అన్నాడు, చూడు, నువ్వు చెప్పిన మాట నేను వినలేదని కానీ, నన్ను మీ ఇంటికి పిలవలేక పిలవకపోయాను అని కానీ అలా అలాంటి తెలివి తక్కువ ఆలోచనలు ఏవీ మనసులో పెట్టుకోవద్దు. మన మధ్య అలాంటి అరమరికలు ఏవీ ఉండకూడదు. నేను ఈ రాత్రికి వెళ్ళిపోతున్నాను. ఈసారి ఎప్పుడైనా వస్తే ఫోన్ చేయనా? నీ ఇష్టం. ఎటో చూస్తూ అన్నాను. కోపం వచ్చిందా నా మీద? నేను అవుననలేదు, కాదనలేదు. మామయ్యని అడిగానని చెప్పు. అతను సరిగ్గా నిలబడి డ్రైవర్కి నేను వెళ్లాల్సిన వీధి పేరు చెప్పాడు. ట్యాక్సీ మలుపు తిరుగుతూ ఉండగా నేను వెనక్కి తిరిగి చూశాను. అక్కడే నిలబడి ఉన్నాడు అతను. అతని మొహంలో ఎంతో ప్రియమైన వ్యక్తిని దూరంగా పంపేస్తున్న భావం స్పష్టంగా కనిపిస్తోంది నాకు. క్షణంసేపు ఎలాగో అలా అనిపించింది. అతనిలో నేనెప్పుడూ చూస్తాననుకుని భావం ఏదో అనుకోకుండా చూసినట్టుగా అయింది. నేను తలనొప్పి చూడగానే అతను చెయ్యి ఎత్తి ఊపాడు. నేను చెయ్యి ఎత్తే లోపల ట్యాక్సీ పక్కకు తిరిగిపోయింది. అతను నాకు కనిపించలేదు. ఇక ట్యాక్సీ ఇంటికి వచ్చింది. డబ్బు చెల్లించి లోపలికి వచ్చి నేను ముందు హాల్లో సోఫాలో పేపర్ చూసుకుంటూ కూర్చునున్నాను. డాక్టర్ గారిని చూసి టక్కన ఆగిపోయాను. నా పాదాల సబడి విని పేపర్ తీసి చూసి ఆయన, ఎక్కడికి వెళ్ళావమ్మా? నీకోసం నేను రావటం మూడోసారి, రెండుసార్లు తిరిగి వెళ్ళాను ఆయన అంటూ ఉండగానే తాయారమ్మ అక్కడికి వచ్చింది. ఎక్కడికి వెళ్ళారు అమ్మాయి గారు? డాక్టర్ గారు క్లినిక్కి రాలేదని చెప్పినప్పటి నుంచి హడల్స్ వస్తున్నాం. అసలే రోజు పేపర్లలో అమ్మాయిలు ఎత్తుకుపోతున్నారని వెధవ వార్తలు. అబ్బా, నాకు గుండె దడొచ్చేసింది అంది. నేను సమాధానం చెప్పలేనట్టుగా నీరసంగా డాక్టర్ గారికి ఎదురుగా ఉన్న సోఫాలో కూలబడ్డాను. ఇక కృష్ణ వెళ్ళిన నాలుగు రోజులకి రాజేశ్వరి పెళ్లి శుభలేఖ వచ్చింది. దాన్ని చూడగానే నాన్నగారు నవ్వారు. ఆ నవ్వులో చూసావా, ఓడిపోయావు నువ్వు అనే భావం చురుగ్గా ఉంది. అయినా పర్వాలేదు, నా గెలుపు తన గెలుపుగా, నా ఓటమి తన ఓటమిగా భావించే నాన్నగారి ముందు నేను ఓడిపోయినా పర్వాలేదు. మా ఇంటికి నా పేరు మీద వేరే శుభలేఖ రాజు దగ్గర నుంచి ఉత్తరం వచ్చింది. రాజు చాలా సిగ్గుపడుతున్నట్టుగా, క్షమాపణ కోరుకుంటున్నట్టుగా వ్రాసింది. వదిన, ఓడిపోయాను. అన్నయ్యని బాధ పెట్టడం కంటే నీ ముందు ఓడిపోవటమే నాకు ఉత్తమంగా అనిపించింది. నేను పిరికిదాన్ని, ఎందుకు పనికి రాందాన్ని. పెళ్ళికి నువ్వు రావని తెలుసు, అయినా వస్తావేమోననే గుడ్డి ఆశతో ఎదురు చూస్తాను. వదిన, నిన్ను మరొకసారి చూడాలని, నా పరిస్థితి వివరంగా నీకు చెప్పాలని ఎంతగానో అనిపిస్తోంది. నువ్వు తలుచుకుంటే రాగలవని నా నమ్మకం. నీకోసం ఎదురు చూసే నీ రాజు. ఆ ఉత్తరం చూస్తే జాలి, విసుగు రెండూ కలిగాయి నాకు. రాజులో ఇటు పూర్తిగా పిరికితనమూ లేదు, అటు తెగింపుతనమూ లేదు. ఈ మధ్యస్థంగా ఊగులాడే మనస్తత్వంతో ఎప్పుడూ దేనికో దానికి బాధపడటం జరుగుతూ ఉంటుంది. రాజు పెళ్లి విషయంలో పూర్తిగా అపజయం పొందిన నా పట్టుదల కనీసం కృష్ణ పొలం విషయంలోనైనా ఘన విజయం సాధించాలని శపథం చేయసాగింది. మా డబ్బు ముట్టుకోనని కాదు అతని పట్టుదల, మేము అతనికి పరాయి వాళ్ళమని, అతని కష్టసుఖాలతో మాకేం సంబంధం లేదని కదూ అనుకుంటున్నాడు. అతని ఆలోచనలు అబద్ధమని నిరూపించాలి. మా సహాయం వల్లనే అతనికి ప్రాణంతో సమానమైన ఆ పొలం దక్కినట్టుగా జీవితాంతం జ్ఞాపకం ఉండాలి. ఆ పొలం చూసిన ప్రతి క్షణం మేము అతన్ని ఆదుకున్నట్టుగా నువ్వు గుర్తుకొచ్చేలా చేయాలి. కానీ నిదానంగా ఆలోచిస్తే, నిశితంగా నన్ను నేను పరీక్షించుకుంటే నేను చూపుతున్న ఈ పట్టుదల వెనక నా ఆలోచనల అట్టడుగున ఇంకేదో భావం ఉన్నట్టుగా అనిపించసాగింది. ఒకటి ఒకటి రెండు సార్లు సంకోచపు పరదాలను అవతలకి నెట్టి ఆ అభిప్రాయం అసలు స్వరూపం చూడాలని ప్రయత్నించాను. నాకు కనిపించిన భావం ఇది, దాని అసలు స్వరూపం ఇది. కృష్ణకు ఈ ప్రపంచంలోకెల్లా అత్యంత ప్రియమైన ఆ పొలం అతనికి తప్ప ఇంకెవరికీ చెందకూడదు. చివరికి అతని భార్య అయిన సుందరికైనా సరే. కానీ పాతిక వేలు నేను ఎలా సాయపడగలను? నేను కూర్చున్నా, నిలబడినా, పడుకున్నా, నిద్రపోయే ముందు, నిద్ర లేవగానే నా మనసు దీన్ని గురించి ఆలోచించసాగింది. నాన్నగారు తప్ప శరణ్యం లేదు నాకు. కానీ నాన్నగారు ఈ విషయంలో ఎలాంటి సహాయం చేయరు. నాన్నగారి దగ్గర మారాం చేయటమా లేక బెదిరించటమా, ఏం చేస్తే ఆయన తలకి నా మాట ఎక్కుతుంది అని కూడా ఆలోచించసాగాను. సరిగ్గా నా ఊహలకు ఉపాయం చూస్తూ చూపిస్తూ ఉన్నట్టుగా అదే సమయంలో నాన్నగారు సిటీలో చాలా ప్రసిద్ధమైన ఒక పెద్ద హోటల్ కేసు గెలిచారు. ఆ హోటల్ యజమానికి దానివలన కొన్ని లక్షల లాభం వచ్చింది. నాన్నగారికి కృతజ్ఞత తెలియజేస్తూ పెద్ద పెద్ద పార్టీ ఇచ్చి యాభై వేల రూపాయల చెక్కు చేతిలో పెట్టాడు.
పార్టీకి అమ్మ, నేను, సారథి, లింగం దంపతులు అందరం వెళ్ళాం. హోటల్ నుంచి తిరిగి వస్తూ ఉండగా అమ్మ ఈ మధ్య నాన్నగారికి ఒక్కసారిగా ఇంత డబ్బు ఎప్పుడూ రాలేదని, ఇది సారథి అల్లుడు కాబోతున్న అదృష్టం అని అంది. నాన్నగారు కూడా ఒప్పుకున్నారు. నేను క్రీగంట సారథిని చూశాను. అసలు నేను ఊహించిన విధంగా టీవీగా ఫోజుగా కూర్చోలేదు. అనుకోకుండా వాళ్ళు అంటగట్టిన అదృష్టం మోయలేని వాళ్ళలాగా సర్దుకొని కూర్చున్నాడు. సారథి నాకు నచ్చిన మొదటి క్షణం అది. మేము ఇంటికి వచ్చిన తర్వాత అమ్మ ఆ డబ్బు మొత్తం బ్యాంకులో నా పేరు మీద జమ చేయమని చెప్పింది. నాన్నగారు సరే అన్నారు. నా వైపు తిరుగుతూ, ఇప్పుడు నువ్వు నాకంటే డబ్బున్న దానివి అన్నారు. నేను నవ్వాను. ఆ డబ్బంతా నిజంగా నాకేనా నాన్నగారు అన్నాను. నీకు కాకపోతే ఇంకెవరికి, మీ అమ్మకి ఏదైనా కోపం తెప్పించావంటే మాత్రం ఒక్క కానీ కూడా నీది కాదు అన్నారు. నేను ఆ రాత్రంతా నిద్రపోలేదు. ఇప్పుడు నా పేరు మీద బ్యాంకులో యాభై వేలు ఉన్నాయి. అందులో నుంచి ఒక్క పాతిక వేలు తీసుకుంటే ఏమవుతుంది? ఆ పని చేస్తే త్వరగా చేసేయాలి, లేకపోతే ఈ మొత్తం కూడా ఫిక్స్డ్ డిపాజిట్లు వేసేస్తారు వీళ్ళు. ఆఫ్టర్ ఆల్ పాతిక వేలు కావాలంటే వడ్డీ అడగచ్చు. సాధ్యమైనంత త్వరలో తిరిగి ఇచ్చేస్తారు కృష్ణ. కానీ అమ్మకు తెలిస్తే తెలియకుండా ఉండాలంటే నాన్నగారి సహాయం కావాలి. మర్నాడు సాయంత్రం నేను అమ్మ గదిలోకి తొంగి చూశాను. అమ్మ, తాయారమ్మ ఇంటి ఖర్చులు ఏవో లెక్క చూసుకుంటున్నారు. నేను చల్లగా నాన్నగారి గదిలోకి వచ్చాను. నాన్నగారు బట్టలు మార్చుకుని క్లబ్కు బయలుదేరబోతున్నారు. ఆయన మంచి మూడ్లో ఉన్నట్టుగా ముఖం ప్రసన్నంగా ఉంది. లోపలికి వచ్చాను నేను. ఏం మీనా అన్నారు. ఏం లేదండి. వెంటనే ఈ విషయం ఎలా చెప్పాలో తెలియని నేను ఆయన గది సర్దసాగాను. ఆ గదిలో సర్దటానికి కూడా పెద్దగా ఏం లేవు. మంచం మీద పడేసున్న పేపరు చక్కగా మడిచి టేబుల్ మీద పెట్టాను. టేబుల్ ల్యాంపు తీసి కాస్త పక్కకు జరిపి పెట్టాను. విడిచిన బట్టలుంటే మడత పెట్టాను. దుప్పటి అంచులు సరిచేశాను. ఏం కావాలో చెప్పమ్మా ఎంతో అనునయంగా అడిగారు. నాకు నాకు కొంచెం డబ్బు కావాలండి అన్నారు. డబ్బా? మరి చెప్పమే, ఏం లేదంటావే? దానికి ఇంత మొహమాటం ఎందుకు? ఎంత కావాలి? ఇందా తీసుకో అంటూ పర్సు తీసి నా చేతికిచ్చారు. నేను పర్సు తీసుకున్నాను. అది తెరిచి చూశాను. అందులో వంద రూపాయల కాగితాలు నాలుగు, పది రూపాయల కాగితాలు మూడు, కొంత చిల్లర ఉన్నాయి. పర్సు మూసి నాన్నగారి చేతికి ఇచ్చేశాను. అదేమిటి తీసుకోవే? నాకీ కాస్త సరిపోదండి. సరిపోదా? ఎంత కావాలి? నా దృష్టి నాన్నగారి టై ఒకటి టేబుల్ మీద పడున్న వైపు తిరిగింది. వెళ్ళి తీసుకుని భద్రంగా మడత పెట్టసాగాను. చెప్పు, ఎంత కావాలి? పాతిక వేలు. పాతిక వేల? దిగ్భ్రాంతి చెందినట్టు చూశాడు. అవునన్నట్టు తల ఊపాను. పాతిక వేలు నమ్మలేనట్టు అడిగారు. అవునండి ఎంతో నెమ్మదిగా అన్నాను. పాతిక వేలు ఎందుకు? ఏం చేస్తావు?
నేను ముందే సిద్ధం చేసుకున్న మాటల్ని అణుకువగా అప్పచెప్పాను. ఒక ఫ్రెండ్కి చాలా అవసరం వచ్చింది. అతనికి నేను సహాయం చేయాలనుకున్నాను. అప్పుగా ఇస్తాను. ఎవరా ఫ్రెండ్? మీకు తెలుసు. నాకు తెలుసా? అవును. మీకు తెలియని స్నేహితులు కానీ ఆప్తులు కానీ నాకెవరూ లేరు. మీరొక్క క్షణం ఆలోచిస్తే తెలుసుకోగలరు. నేనా? పాతిక వేలు నీ దగ్గర నుంచి సహాయం పొందగలిగిన వ్యక్తి ఎవరు? అందులో ఫ్రెండ్ అంటున్నావు. మా ఇద్దరి మధ్య బంధుత్వం ఉన్నా నేను స్నేహానికే ప్రాధాన్యత ఇచ్చాను. స్నేహితురాలుగానే ఈ సహాయం చేస్తున్నాను. నాన్నగారికి క్రమంగా అర్థమైనట్టుంది. ఆయన ముఖం గంభీరంగా మారింది. ఎవరు? కృష్ణ సంగతేనా నువ్వు చెప్పేది అన్నాడు. అవును. పాతిక వేలు ఎందుకో మీరు ఊహించగలరు. పొలం కొనటానికేనా? అవును అన్నట్టు తల ఊపాను. క్షణం వైపు క్షణంసేపు నా వైపే రెప్ప వాల్చకుండా చూసిన ఆయన తర్వాత వెనక్కి తిరిగి అద్దంలో చూసుకుంటూ టై కట్టుకోసాగారు. నేను ప్రాధేయపడుతున్నట్టుగా అడిగాను. నాన్నగారు, కృష్ణ మీ మేనల్లుడన్న విషయం మర్చిపోండి. నా స్నేహితుడిగా తలచి ఈ సహాయం చేయండి. మీకు మీకు కావాలంటే అతని తరపున నేను నోటు రాసిస్తాను. ఏ, నువ్వెందుకు ఇవ్వటం? అతను ఇవ్వడా? అసలు అతనికి తెలియదు. నేను మీ దగ్గర డబ్బు తీసుకుని మధుసూదనం పినతండ్రి దగ్గరికి వెళ్ళి ఆ పొలం కృష్ణ పేరిట రిజిస్టర్ చేయమని డబ్బు ఇచ్చేస్తాను. కృష్ణ మీద ఒత్తిడి తగ్గుతుంది. అతను నిదానంగా మనకు తీరుస్తాడు. ఈ విషయం ముందు తెలిస్తే ఒప్పుకోడు. అందుకని తెలియకుండా జరిగిపోవాలి. నాన్నగారు కట్టుకుంటున్న టై విప్పేసి పక్కన పడేసి వచ్చి మంచం మీద కూర్చున్నారు. ఆయన ముఖం ఎందుకో హఠాత్తుగా అలసటగా అయింది. నేను ఆయన వైపు ఆదుర్దాగా చూశాను. ఆయన వెంటనే లేచి వెళ్ళిపోయారు. నేను అతని నేను ఆశ నిరాశల మధ్య ఊగిసలాడుతూ అలాగే చాలాసేపు నిలబడిపోయాను. రెండు రోజులు గడిచాయి. నాన్నగారికి సమయం దొరికినప్పుడల్లా ఈ విషయం గురించి సాధిస్తూనే ఉన్నాను. ఒక్కోసారి ఎంతో సీరియస్గా మేమిద్దరం మాట్లాడుకుంటూ ఉండగా అమ్మో శారదో రావటం జరిగేది. టక్కన ఈ సంభాషణ ఆపేయాల్సి వచ్చేది. నాకు కంపరంగా ముళ్ళ మీద నిల్చున్నట్టుగా ఉండేది. నాన్నగారు నన్ను సీరియస్గా తీసుకున్నట్టు కానీ నా మాటకు బొత్తిగా విలువిచ్చినట్టు కానీ కనిపించడం లేదు. నేను ఈ ప్రసంగం ఎత్తినప్పుడల్లా నిర్లక్ష్యంగా విసుగ్గా పట్టనట్టుగా మాట్లాడసాగారు. ఆ పోనిద్దు, మన డబ్బు ముట్టుకోనని వాడికి అంత పట్టుదల అయితే బలవంతంగా మనం ఎందుకు ఇవ్వాలి? ఏ, నేను మేనమావని కాదా? కష్టం సుఖం వచ్చి నాతో చెప్పుకోకూడదు? అంత నిర్లక్ష్యంగా ఉన్న మనుషులకి మనం అసలు సహాయం ఎందుకు చేయాలి? వాడి కర్మ వాడిని అనుభవించని. ఈ మధ్య మీ అమ్మతో ఇంట్లో కాస్త హాయిగా ఉంది. దీని మూలంగా నేను గొడవ తెచ్చుకోలేను.
నాన్నగారి ధోరణికి నేను విస్తుపోయాను. కృష్ణ అంటే అంత అభిమానం గౌరవం గల నాన్నగారేనా ఈ మాట్లాడి అనేది అనిపించసాగింది. నాకు తెలుసు అమ్మ నోటికి భయపడి ధైర్యం లేక ఇలా కప్పదాటు వేస్తున్నారు. ఆయన పిరికితనానికి నాకు ఏవగింపు కలిగింది. ఆ ఏవగింపును వాడి మాటలతో ఆయన మీద వాడి మాటలతో ఆయన మీద విసరటానికి నేనేమీ జంకలేదు. చివరికి మీలాంటి పిరికి మనుషులను తండ్రిగా చెప్పుకోవటం నాకు సిగ్గుచేటు. మీలాంటి వాళ్ళకి సంతానంగా పుట్టడం నా దురదృష్టం. ఇది కృష్ణ పొలం సంగతి అయింది. రేపు నాకేదైనా ప్రాణ అవసరం వచ్చినా ఇంతేగా అనేశాను. నాన్నగారు నా మాటలకు రోషపడలేదు, ఆవేశపడలేదు, నోరు ముయ్యి అనలేదు, నవ్వి ఊరుకున్నారు. నా ఒంటి నిండా కారం రాసుకున్నంత కంపరంగా అనిపించింది. ఆ సంఘటన జరిగిన మర్నాడు కాబోలు నాన్నగారు రోడ్ కోర్టు నుంచి రాగానే నన్ను పిలిచి, లాభం లేదు మీనా, ఆ పొలం ఎవరో కొనేశారట అన్నారు. నేను నీళ్లు గారిపోయాను. ఇది నా రెండో అపజయం. నేను అపజయం పొందానన్న బాధ కంటే కృష్ణకు ఆ పొలం దక్కలేదన్న బాధతో నా మనసు వికలం కాసాగింది. తీరని ఆశాభంగం నాకు పిచ్చెక్కేలా చేసింది. రోషంగా చూస్తూ కావాలని సాధ్యమైనంత కటువుగా అన్నాను, నిశ్చింతగా ఉండండి, దాచుకోండి మీ డబ్బు. నేను చెప్తున్నాను, నాకు పెళ్ళైన మరుక్షణంలో ఇంట్లో కాలు పెట్టను, మీ డబ్బొక్క పైసా కూడా ముట్టుకోను. నా కళ్ళల్లో గిర్రన నీళ్లు తిరిగాయి. గాయపడిన అభిమానంతో తలదించుకుంటూ అన్నాను, ఇన్నాళ్ళు మీ దగ్గర నాకేదో విలువుందని, నా మాటను మీరు ఎంత కష్టమైనా తోసేరని కలలు కన్నాను. మీలాంటి తండ్రి ఎవరికీ ఉండరని గర్వపడ్డాను. నేను చాలా అదృష్టవంతురాలనని మురిసిపోయాను. ఇది ఒకందుకు మంచిదే అయింది. ఈ విషయం వల్ల నా కళ్ళు తెరుచుకున్నాయి. ఏవో కాగితాలు చూసుకుంటున్న నాన్నగారు లేచి నా దగ్గరగా వచ్చారు. ఒకటి అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా అన్నారు. నేను తలెత్తి చూశాను. ఆయన కోర్టులో ముద్దాయిని క్రాస్ చేస్తున్నట్టుగా చూస్తూ అడిగారు, కృష్ణకు సహాయం కావాలని చెయ్యాలని నీకెందుకు ఇంత తాపత్రయం? ఏమిటా ప్రత్యేకత? నా మొహం ఎర్రబడింది. ఆ గదిలో నుంచి తక్షణం వెళ్ళిపోవాలనిపించింది. అయినా ఎలాగో నిలబడి ధైర్యంగా జవాబు చెప్పాను. ఈ సహాయం కృష్ణ ఒక్కడికే కాదు, మొత్తం కుటుంబానికి. ఆ పొలం మీద వాళ్ళందరి భవిష్యత్తులు ఆధారపడున్నాయి. ఆ కుటుంబంలో అత్తయ్య దగ్గర నుంచి చిన్నవాడైన మధు వరకు అందరూ నాకు సమానమే, ఆత్మీయులే. నాన్నగారు నన్ను నిశితంగా నా మనసులో భావం చదవాలన్నట్టుగా చూశారు. చూడని నాకేం భయం, నేను రెప్పవాల్చకుండా చూశాను. అంతేనంటావు? కృష్ణ మీద ఇంకెలాంటి ప్రత్యేకమైన అభిమానం లేదంటావు? లేదు లేదు, సరేనా? అసహనంగా అన్నాను. నాన్నగారు ఏమనుకున్నారో ఏమో, చేతిలో ఉన్న కాగితాలని ఇవి చూడు ఒకసారి అంటూ నా చేతిలో పెట్టారు. మరి ఈ భాగం ముగిద్దామా? మళ్ళీ తరువాయి భాగంలో మళ్ళీ కలుద్దాం. Thank you.